ఆంధ్రప్రదేశ్ సిఐడి మాజీ చీఫ్ సంజయ్కు సుప్రీంకోర్టు భారీ ఝలకిచ్చింది. ఆయన బెయిల్ను రద్దు చేస్తూ మూడు వారాల పాటు ఆయనకి డెడ్ లైన్ ఇచ్చినటువంటి నేపథ్యంలో సంజయ్ పరిస్థితి ఏంటి అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు శ్రీలీల గారు. వారితో మాట్లాడదాం. శ్రీలీల గారు నమస్తే అండి.
నమస్తే అండి.
ఆంధ్రప్రదేశ్ సిఐడి మాజీ చీఫ్ అయినటువంటి సంజయ్కి ఇప్పుడు సుప్రీంకోర్టు భారీ ఝలకిచ్చింది. ఆయన బెయిల్ రద్దు చేస్తూ మూడు వారాల పాటు డెడ్ లైన్ విధించింది. ఎలా చూడాలి?
అతన్ని సిఐడి చీఫ్ అంటాం కన్నా కూడా అతను ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎవరికి చీఫ్గా చేశారంటే వైఎస్ఆర్సీపీ పార్టీ చీఫ్గా చేశారు. అదైతే క్లియర్.
ఓకే.
ఎందుకంటే ఏ మీటింగ్ పెట్టినా వైఎస్ జగన్మోహన్ రెడ్డి జపం, ఏ మీటింగ్ పెట్టినా వైఎస్ఆర్సీపీ పార్టీ జపం, ఏ మీటింగ్ పెట్టినా కూడా అస్సలు అప్పుడు ప్రభుత్వాన్ని ఎవరైనా క్వశ్చన్ చేస్తే నోటీసులు నోటీసులు ఇవ్వటం, అర్ధరాత్రి అపరాత్రి గోడలు దూకటం, మరి అదేవిధంగా వాళ్ళని అరెస్ట్ చేయటం.
అంటే జగన్మోహన్ రెడ్డి మీద అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేసిన, అసభ్యకరమైనటువంటి పదాలతో జగన్మోహన్ రెడ్డిని దూషించిన వారి ఆస్తులను జప్తు చేస్తామంటూ కూడా గతంలో ప్రకటించారు.
అంటే మొన్న ఈ మధ్య నేను ఒక డిబేట్కి వెళ్ళినప్పుడు జూమ్లో ఒక వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందిన వ్యక్తి దాంట్లో పార్టిసిపేట్ చేశారండి. దాంట్లో డాక్టర్ సుధాకర్ మరణం వచ్చింది. ఒక దళిత వ్యక్తి, ఆయన దళిత సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి.
దళిత డాక్టర్.
మరి అతను ఎందుకు ఆ విధంగా చేశారని అడిగినప్పుడు ఆయన చెప్పిన క్వశ్చన్ ఏంటో తెలుసా నాకు? జగన్మోహన్ రెడ్డిని తిట్టాడండి అని. అంటే తిడితే చంపేస్తారా మీరు? అంటే దాన్ని తిట్టడం అనరు, క్వశ్చన్ చేయటం అంటారు. మాస్కులు అడగటం తిట్టడం అండి. ఏదైనా ఈ రోజున ఇదిగో ఈ పార్టీ అధికారంలో ఉంది, మీరు అధికారంలో ఉన్నప్పుడు ప్రజల్ని వాళ్ళ క్షేమంగా చూడటం, వాళ్ళ సంరక్షణ,
అంటే వ్యవస్థలో ఉన్నటువంటి లోపాలను ఎత్తి చూపించినా లేదా ప్రశ్నించినా అది తిట్టడం ఎలా అవుతుంది?
ఖచ్చితంగా అదే. అది అసలు అతను నన్ను మాట్లాడనివ్వకుండా అతను చెప్పిన విషయాలు ఇవి. ఈ రోజున ఎవరైతే ఈ వైసీపీ చీఫ్ సంజయ్ ఉన్నాడో ఇతను సిఐడి చీఫ్ కాదండి. ఎందుకంటే ఆ దానికే అతనున్న ఏదైతే ఉందో ఆ దానికే ఆయన కళంకం ఆ ఉద్యోగానికి కూడా. అట్లాంటి వ్యక్తి ఆయన. ఈ రోజున సాక్షాత్తు కోర్టే ఎందుకు తిరస్కరించింది, ఎందుకు అతనికి మన ఇన్ని రోజులు కూడా గడువిచ్చింది, ఇంకెన్ని రో కొన్ని రోజుల్లో అతనికి ముప్పై రోజులేమో గడువిచ్చి ఈ లోపుగా పూర్తి నివేదికని సమర్పించమంది, ఏంటి అసలు ఏం జరిగిందనే దాని మీద. కానీ వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అసలు ఇతను జగన్మోహన్ రెడ్డికి ముఖ్యమైన అతి అంటే జగన్ భక్తుడు అనమాట సంజయ్. మరి ఇతను చేసింది ఏంటంటే ఒక్కసారిగా ఒక పెద్ద లిస్టు తీసుకొని రావటం, కూర్చోవటం, మీడియా మీటింగ్ పెట్టడం, పలానా పలానా సోషల్ మీడియాలో వీళ్ళంతా కూడా పోస్టులు పెడుతున్నారు. ఏమని పోస్టులు పెడుతున్నారు, ఎందుకు పోస్టులు పెడుతున్నారంటే దాని కారణాలు చెప్పరు. ఆ ఎవరైతే ఐడీలు ఉన్నాయో అవి చదువుకుంటా వెళ్ళటం, వాళ్ళ మీద ఎంక్వైరీ చేయటం, వాళ్ళని నిర్దాక్షిణంగా తీసుకువెళ్ళి తన్నటం. మామూలుగా తన్నారా వాళ్ళు తీసుకెళ్ళి? అలా ఇలా కాదండి, పాపం వాళ్ళ జీవితాల్ని ఎంత నిర్దాక్షిణంగా వీళ్ళు జగన్మోహన్ రెడ్డి ఆయన అధికారంలో ఉన్నప్పుడు ప్రతి ఒక్క స్కీమ్లో స్కామ్ జరిగింది. అలాగే సోషల్ మీడియాని వాళ్ళు చేసినంత చండాలంగా ఇంకెవరూ చేయలేదు. ఎందుకంటే సొంత చెల్లెల్ని తల్లిని ఏ విధంగా ఈ రోజున ఎవరు ఆస్తులు అటాచ్ చేయాలి, ఈ రోజున జగన్మోహన్ రెడ్డి దీనికి సమాధానం చెప్పాలి. ఈ చీఫ్ ఎవరైతే సంజయ్ ఉన్నాడో మరి ఇతనే గతంలో మాట్లాడిన మాటలు, మరి పోసాని కృష్ణమురళి చెప్పిన మాటల ప్రకారం నేను బూతులు మాట్లాడి ఆ స్క్రిప్ట్ సజ్జల భార్గవరెడ్డికి ఇస్తే భార్గవరెడ్డి సోషల్ మీడియాలో వైరల్ చేస్తాడని చెప్పినప్పుడు ఈ రోజున మరి సజ్జల రామకృష్ణారెడ్డి సుపుత్రుడు భార్గవరెడ్డి ఆస్తులు జప్తు చేయాలా? మరి వాటిని వీళ్ళు అటాచ్ చేసుకోవాలా? ఎలా చేయాలి? వీళ్ళు చేసిన పనులు గతంలో సోషల్ మీడియాని అడ్డం పెట్టుకొని మరి అనుచిత వ్యాఖ్యలు, ఫోటో మార్ఫింగ్లు ఒకటా రెండా ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఎంత దిగజారిపోయారు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు, ఎంత అడ్డగోలుగా ప్రవర్తించారు.
స్కిల్ డెవలప్మెంట్ కేసులో, అక్రమ కేసులో చంద్రబాబు గారిని అరెస్ట్ చేసిన తర్వాత నిబంధనలను ఉల్లంఘించి ఈయన ప్రెస్ మీట్లు పెట్టిన విధానం కానివ్వండి,
దేంట్లో లేడండి ఈయన అసలు. ఎక్కడ కూడా నారా చంద్రబాబు నాయుడు గారి అక్రమ అరెస్ట్లో కీలక పాత్ర పోషించిన వ్యక్తి సంజయ్. ఎందుకంటే ఆ రోజు చూసాం వీళ్ళు మాట్లాడిన మాటలు. అంటే అర్ధరాత్రి ఒక బస్సులో ప్రయాణిస్తున్న ఒక ఆ వ్యక్తి బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఎవరు, ఒక మాజీ సీఎం, అదేవిధంగా నలభై ఏళ్ల రాజకీయ చరిత్ర ఉంది, డెబ్బై ఐదేళ్ల వయసు, మనం చూసాం ఎక్కడి నుంచి ఆయన రాజకీయ చరిత్ర ఉందో. అలాంటి గొప్ప వ్యక్తిని తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుల్ని అరెస్ట్ చేసినప్పుడు అక్రమంగా వీళ్ళు వాళ్ళు ప్రవర్తించిన తీరు, ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడటం, మరి ఆయన పట్ల వీళ్ళు చూపించింది లోపల దోమలు కుడుతున్నాయని కానివ్వండి, సరిగ్గా ఫెసిలిటీ. ఈ రోజున అన్ని గొంతెమ్మ కోరికలు అత్తగారింట్లో అరిణానికి తిన్నట్లు మాట్లాడుతున్నారే మిథున్ రెడ్డి కానీ రాజకేశ్ రెడ్డి వీళ్ళందరూ కూడా. రాజకేశ్ రెడ్డి ఏమో వంట చేసుకుంటానంటున్నాడు, మరి మిథున్ రెడ్డి ఏమో నాకు పక్కన ఒక మనిషి కూడా కావాలని అడిగాడు, మంచం కావాలి, దిండు కావాలి,
వ్యక్తిగత సహాయకుడు. ఇప్పటివరకు ఆ వ్యక్తిగత సహాయకుడు
ఒక మనిషి కావాలని అడిగాడు. ఎందుకు మీరు ఆ రోజున లేనివన్నీ ఈ రోజున ఎందుకు? మరి మేమెవరు మాట్లాడట్లేదు అట్లాగా? అందరూ కూడా ఈ రోజున మానవత్వంతో మానవత్వంతో ఆలోచించి ఆ రోజున నువ్వేదో వంకరంగా వక్రంగా వంకర బుద్ధితో ఆలోచించామని ఈ రోజు ఎవరు ఆలోచించట్లేదు. సరే మీరు మీ లాయర్తో మాట్లాడించండి, అక్కడ మీరు దానికి సంబంధించి ఆ ఫార్మాలిటీస్ ఫాలో అవ్వండి అని చెప్పాం. కానీ ఎవరైతే ఈ సిఐడి చీఫ్ ఉన్నారో ఈ వ్యక్తిని మాత్రం క్షమించేది లేదు. ఇతను గతంలో చేసిన పనులు, నారా చంద్రబాబు నాయుడు గారి పట్ల వ్యవహరించిన తీరు, అక్రమ అరెస్టులో కీలక పాత్ర పోషించిన ఈ వ్యక్తిని ఈ రోజు నిజంగా వదిలిపెట్టాలా? మరి జగన్మోహన్ రెడ్డి పదే పదే వీళ్ళందరినీ పేర్లు ఉచ్చరిస్తూనే ఉన్నాడు, మంత్రాలు జపించినట్టు జపిస్తూనే ఉన్నాడు ఎక్కడికి వెళ్ళినా కూడా. వీళ్ళందరికీ కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ అప్పుడు పనిచేసిన వాళ్ళకి కానివ్వండి, ఆ పార్టీలో ఉన్న నాయకులకు కానివ్వండి, ఒకటి ఉందండి. ఏంటంటే అరెస్ట్ అవబోయి అయ్యే వరకేమో అక్రమంగా అన్యాయంగా అరెస్ట్ చేస్తున్నారు, కేసులు పెడుతున్నారు అంటారు. అరెస్ట్ చేసిన తర్వాత ఏమో ఒకటే చెప్తారు, తెలియదు, గుర్తులేదు, మర్చిపోయా, నాకు తెలియదు, ఓహో అప్పుడు అలా జరిగిందా, నా ప్రమేయం లేదు, దాని మీద నా వేలు ముద్రలు ఉన్నాయా, నా సంతకాలు ఉన్నాయా, మరి నా నేనున్నానని మీరు ఎలా అంటారు, నిరూపించండి. నిన్న కూడా అంటున్నారు అనిల్ కుమార్ యాదవ్ ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి, నా ఆస్తులు అమరావతికి రాసి అటాచ్ చేసుకోండి అని నిరూపిస్తే. ఎంతగా అంటే వీళ్ళు తప్పులు చేసి ఆ తప్పుల నుంచి తప్పించుకోవటానికి సకల ప్రయత్నాలు చేసి విఫలమైపోతున్నారు. ఎందుకంటే
సిఐడి మాజీ చీఫ్ నిజంగా అప్పుడు రఘురామకృష్ణరాజు గారిని కస్టడీలో హింసించినటువంటి కేసులో కానివ్వండి, మిగ మిగతా కేసులు అన్నింటిలో కూడా నిజంగా నిబంధనలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా ఉల్లంఘించి వాళ్ళు చేసినటువంటి వాటికి గాను
ఖచ్చితంగా అన్నీ ఉల్లంఘించారు. నేను అదే చెప్పాను మీకు ఫస్టే, ఆయన సిఐడి చీఫ్ కాదు, Y S R party chief, Y C P party chief. ఆయన జగన్మోహన్ రెడ్డి భక్తుడు. ఆయన్ని వై ఏదైతే మనం ఇప్పుడు చెప్తున్నామో సి ఏదైతే చీఫ్ అని చెప్పేసి ఆయన దానికి అసలు ఆ వృత్తికే కళంకం. ఈ వ్యక్తులందరూ కూడా ఇట్లాంటి వాళ్ళు ఉన్నారు కొంతమంది. అంతకుముందు విజయ్ కుమార్ అనే వ్యక్తి కూడా రఘురామకృష్ణరాజు గారు ఎన్నోసార్లు చెప్పారు, ఎంత దారుణంగా నిర్దాక్షిణంగా పుట్టినరోజు ఆ సైకో మనస్తత్వం చూసారా. మనం గతంలో ప్రజలందరూ కూడా సైకో పోవాలి, సైకిల్ రావాలనే నినాదం ఎక్కడి నుంచి వచ్చిందంటే ఆ పార్టీలో ఉండి ఈ సైకో లక్షణాల వల్లే వచ్చింది. వాళ్ళొక రాక్షసానందం, మహిళలను తిడితే వాళ్ళని పలకరించటం, వాళ్ళని ప్రోత్సహించటం, గంజాయి బ్యాచ్ని పలకరించటం, ఇలాగ వాళ్ళ పార్టీలో ఉండి వాళ్ళ అధికారంలో ఉండి వాళ్ళ ఎంపీనే అన్యాయంగా అక్రమంగా ఆయన పుట్టినరోజు వేడుకల్లో ఉండగా అరెస్ట్ చేసి తీసుకువెళ్ళి వీళ్ళు చేసింది ఏంటి అక్కడ ఇనుప చువ్వలతో కాళ్ళు కట్టేయటం, తీగలతోటి గుండెల మీద ఎక్కి కూర్చోవటం,
అప్పటికే బైపాస్ సర్జరీ అయింది.
బైపాస్ ఓపెన్ హార్ట్ సర్జరీ చేశారు ఆయనకి. నిజంగా ఆయన ఒకటే చెప్తారు, ఈ రోజున ఆయన ఏమంటారంటే వెంకటేశ్వర స్వామి దయ వల్ల నేను బతికానంటారు. నేనేం చెప్తానంటే ఆయన బ్రతికి బట్ట కట్టారంటే వీళ్ళ పాపం పండింది కాబట్టి ఆయన బ్రతికి బట్ట కట్టారు. బయటకు వచ్చి నిజాలు చెప్పారు కదా, వీడియో కాల్లో దాన్ని చూడటం మళ్ళీ. ఈ రోజునండి ఆయనకి వీడియో కాల్ చేసి చూపించడానికి సహాయ సహకారాలు అందించింది ఎవరు? అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారు అక్రమ అరెస్ట్ అయ్యి ఈ సంజయ్ పాత్ర ఉందా లేదా, అక్కడ రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉంటే అక్కడ ఆ సీసీ కెమెరాల ఐడి ఫుటేజెస్ అవన్నీ కూడా ఇతని దగ్గర ఎందుకున్నాయి జగన్మోహన్ రెడ్డి దగ్గర? కాబట్టి ఈయన సంజయ్ అనే వ్యక్తి వైఎస్ఆర్ పార్టీ మాత్రమే చీఫ్గా పనిచేశాడు, అది మాత్రం క్లియర్గా ఉంది. అన్ని విషయాల్లో కూడా ఈయన కీలకమైన పాత్ర పోషించాడు.
ఓకే అండి, thank you so much.
నమస్తే.